Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో టమాటా కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఈ టమాటా కర్రీకి ఐదు టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. నూనె హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల్ని, అలాగే తాలింపు గింజలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మన పోపు అనేది రెడీ అయిపోయింది. టమాటా ముక్కలని, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేది బాగా ఉడకాలి, మెత్తబడాలి బాగా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం కొంచెం సరిపోతుందండి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు బాగా ముక్కలకి బాగా పట్టాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, మనం వేసుకుంటే వాటర్ పోయలేదు, కానీ చూడండి బాగా వాటర్ వచ్చినాయి. మనం స్పూన్తో ఆ విధంగా వీడియోలో చూపించిన విధంగా అంటే ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అవుతాయి, బాగా మెత్తగా ఉడుకుతుంది బాగా. అలా అంటూ ఉంటే మనకి టమాటా అనేది బాగా ఉడుకుతుంది, మెత్తబడిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే మనకి గుజ్జు కావాలనుకుంటే వాటర్ పోసుకోండి, లేదు మనకి గుజ్జు వద్దు అనుకుంటే వాటర్ అవసరం లేదు, వాటర్ లేకపోయినా కానీ బాగుంటుంది. మనకి ఎక్కువ గుజ్జు కావాలి అని అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని మరలా మూత పెట్టుకొని కొంచెం మగ్గించుకుందాం కొంచెం సేపు. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు మొగ్గలు, ఒక కొంచెం చెక్క వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జీలకర్ర అనేది తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మసాలాకి కొంచెం అల్లం ముక్క, ఒక చిన్నులపాయ, కొంచెం ఎండు కొబ్బరిని కూడా తీసుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పొడిలోకి అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరిని కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి మొత్తం అనేది ఈ మసాలా మొత్తం అవసరం లేదండి, ఒక స్పూన్ మాత్రం సరిపోతుంది. మిగతాది మనం స్టోర్ చేసుకోవచ్చు, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఈ స్పూన్ మాత్రం సరిపోతుంది. చూడండి, మన కూర కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్పూన్ మసాలా వేసి ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. కూర అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా వేసాం కాబట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఒక నిమిషం తర్వాత. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, బాగా గుజ్జుగా బాగా వచ్చింది టమాటా కూర, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా కూరని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. దోశల్లోనే కాదు, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.